అన్న అందరికీ నమస్తే. చిన్ చిన్న పాట. అరే బయలెళ్ళిపోతున్నదో జీవి బంధుత్వమిడిసి, వలసెళ్ళిపోతున్నదో తన దేహాన్ని మరిసి, బయలెళ్ళిపోతున్నదో జీవి బంధుత్వమిడిసి, వలసెళ్ళిపోతున్నదో తన దేహాన్ని మరిచి, పుట్టిన ఊరును కట్టిన గూడును, పుట్టిన ఊరును కట్టిన గూడును పిట్టలా వదిలెళ్ళిపోతున్నదో, బయలెళ్ళిపోతున్నదో జీవి బంధుత్వమిడిసి, వలసెళ్ళిపోతున్నదో తన దేహాన్ని మరిసి. మోసమన్నది లేని లోకానికి, ద్వేషమన్నది లేని రాజ్యానికి, మోసమన్నది లేని లోకానికి, ద్వేషమన్నది లేని రాజ్యానికి, ఆకలి దూపల దూరానికి, ఆకలి దూపల దూరానికి, వెలుకు అన్నది లేని సుఖనిద్రకి వలసెళ్ళిపోతున్నదో జీవి బంధుత్వమిడిసి, బయలెళ్ళిపోతున్నదో జీవి బంధుత్వమిడిసి, వలసెళ్ళిపోతున్నదో తన దేహాన్ని మరచి. పుట్టిన ఊరును కట్టిన గూడును, పుట్టిన ఊరును కట్టిన గూడును పిట్టలా వదిలెళ్ళిపోతున్నదో.